హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. కార్తీక పౌర్ణమి నోములు ఉన్నాయి ఫ్రెండ్స్ మాకు. ఈ కార్తీక మాసంలో మేము కేదారేశ్వర స్వామి నోములు నోచుకుంటాము. ప్రతి సంవత్సరం మేము ఇలాగే చేసుకుంటాం. మేము ఎలా చేసుకుంటామో మీకు చూపిద్దామని ఈ వీడియో పెడుతున్నాను. ఎవరన్నా కొత్త వాళ్ళు కనుక నా వీడియోస్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కేదారేశ్వర స్వామి వ్రతానికి వచ్చేసి మెయిన్ మాకు మర్రి ఆకులు, మర్రి ఓడలు కావాలి. ఇవి ముందే మేము మార్నింగ్ ఫోర్కి అలా లేచి స్నానాలు చేసి పూజ చేసుకుంటాము ఇంట్లో మామూలుగా. దీపారాధన చేసేసుకున్న తర్వాత ఇంకా మర్రి ఆకులు, మర్రి ఓడలు తీసుకొస్తారు. అవి తీసుకొచ్చిన తర్వాత మర్రి ఆకుల్లో కొన్ని మంచి చూసుకొని ఇస్తరాకు కూడా కుట్టుకుంటాము. స్వామివారికి దాంట్లోనే ప్రసాదం పెడతాము మేము. ఇంక మా వారు వచ్చేసి మర్రి ఆకులు, మర్రి ఓడల్ని డెకరేషన్ చేస్తున్నారు. నేను వచ్చేసి పీఠం పెట్టుకు క్లీన్ చేసుకున్నాను ముందుగానే. అది తడి అంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా పసుపు రాసుకొని ఆ పీటకి బియ్యం పిండితో నేను పద్మం ముగ్గేసాను. సైడ్ కూడా గీతలు గీసుకొని దానికి పసుపు కుంకుమ కూడా వేసుకొని దాన్ని కూడా వేసుకొని ముగ్గేసుకున్నాను పసుపు కుంకుమతో. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యం తీసుకొని ఆ పీఠం మీదే పోసుకుంటున్నాను. అది పోసుకొని కొంచెం సరి చేసుకోవాలి. ఆ బియ్యంలో కొంచెం పసుపు అను కుంకుమ కూడా వేసుకోవాలి. వట్టి బియ్యం పెట్టకూడదు కదా. ఇప్పుడు ఆ బియ్యం మీద కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ కూడా వేసుకుంటున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు కనుక నా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి కేదారేశ్వర స్వామిది ఫోటోని పెట్టేసుకుంటున్నాను స్వామివారిది. ఇంకా కాశీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారు స్వామివారిది కూడా చిన్న పటం ఉంది. ఈ రెండు పటా పటాలు నేను ఎప్పుడు మా వ్రతంలో కంపల్సరీగా నేను పెట్టేసుకుంటాను. ఇలా పెట్టుకొని ఇంకా పూలు డెకరేషన్ చేసుకుందాము. మీరు మీ ఇంట్లో కూడా కార్తీక పౌర్ణమికి ఈ కార్తీక మాసంలో నోములు ఏమన్నా ఉన్నాయా లేదో, నా చేసుకున్నారా లేదో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు పూలు మాల వేసుకుంటున్నాను. చిన్న పటం కదండి, దానికి తగ్గట్టు నేను చూసి వేసుకుంటున్నాను. ఇంకా విడిపూలు అవి ఉంటాయి కదండి, అవన్నీ నేను డెకరేషన్ చేసేసుకుంటున్నాను. మనకి మన స్తోమతకు తగ్గట్టు ఎలాగైనా చేసుకోవచ్చు.
మాకు వచ్చినంతలోనూ నాకు తెలిసినంతలో నేను మా వారు చేసుకుంటాము. మాకు అయ్యగారు వచ్చేలోపు, పంతులు గారు వచ్చేలోపు ఈ కార్యక్రమాలు చిన్న చిన్న పనులన్నీ చేసుకొని పూజకు కావాల్సిన సామానం మొత్తం మనం అన్నీ రెడీగా పెట్టుకుంటే పంతులు గారు రాగానే పూజ స్టార్ట్ చేస్తారు. అందుకనే నేను ఇంకా త్వరగా త్వరగా ఇంకా డెకరేషన్ అంతా స్టార్ట్ చేశాను. సాయంత్రం పూట చేసుకుంటాము ఎప్పుడు ఈ వ్రతము. ఈ వ్రతం స్టార్ట్ చేసినప్పుడు ఫైవ్ అలాగయ్యింది. ఇంకా చామంతులు గులాబీలతో ఇలాగ నేను అలంకరణ చేసుకున్నాను. అని ఇలా చేసుకొని ఇంకా దీపారాధన కుందులు ఉన్నాయి కదండి, అవి కూడా పెట్టేసుకుందాము. దీపారాధన కుందులు పెట్టేసుకొని వాటికి కూడా కొంచెం పసుపు కుంకుమ కూడా బొట్లు పెట్టేసుకోవాలి. ఇప్పుడు నూనె వేసుకుంటున్నాను. నెయ్యి అయినా ఆవు నెయ్యి అయినా వాడుకోవచ్చు, నువ్వుల నూనె అయినా వాడుకోవచ్చు. నేను నువ్వుల నూనె వేసుకుంటున్నాను. ఒత్తులు వేసుకుంటున్నాను. మూడు ఒత్తులు కలిపి వేసేసుకున్నాను. రెండిట్లో నలిపి వేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం మేము ఇలాగే చేసుకుంటాము, ఇది మటుకు మిస్ అవ్వము. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాం. ఈ సంవత్సరం నేను మీకు చూపిద్దామని నేను వీడియో తీశాను. లాస్ట్ ఇయర్ కూడా చేసుకున్నాము, కాకపోతే షార్ట్ ఛానల్లో పెట్టాను వీడియోస్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు చూసేయండి. ఇదిగోండి మిగతా పూలు కూడా నేను ఇలాగ పెట్టేసుకున్నాను. డెకరేషన్ చాలా సింపుల్గా చాలా బాగా చేసుకున్నాము. ఎలాగ చేసుకున్నానో కామెంట్ చేయండి. ఇంకా పూజకు సంబంధించిన స్వామి ఇంకా అరటిపళ్ళు, తమలపాకులు, పూజకి మనకి ఏమేం కావాలో అవన్నీ మనం పెట్టేసుకున్నాము. పంతులు గారు వచ్చేసరికి అన్నీ రెడీగా పెట్టేసుకుంటే ఇంకా పూజ స్టార్ట్ అయ్యిద్ది. పసుపు గణపతిని కూడా నేను చేసుకొని రెడీగానే పెట్టేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకొని వాటర్ వేసుకొని తమలపాకు మీద ముద్దలా చేసి కుంకుమ బొట్లు పెట్టుకొని పెట్టేసుకున్నాను. అంతే, పూజకి కావాల్సినవి రెడీ చేసుకున్నాను. అక్షింతలు, విడిపూలు అన్నీ రెడీ చేసుకున్నాము. ఇంకా పంతులు గారు వచ్చేసే తర్వాత పూజ స్టార్ట్ అయ్యిద్ది, చూసేయండి.
ఆనికి గిలుదు ఆ గిలు పెట్టలే ఇబ్బంది. నైవేద్యం వదనం విష్ణు శశివర్ణం చతుర్భుజం అక్షంద్రవి ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్గం గజానన మహర్నిశమనే గ్రంథం భక్తానం ఏక మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణ కేదారేశ్వర మమ. ఈ గ్లాస్ దగ్గర పెట్టుకో. అజన్య మాధవాయ నమః. గోవిందాయ నమో నమః. నమస్కారం చేసుకోండి. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర జనార్దన ఉపేంద్ర హరయే శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణ చెప్పండి. అంగుళ్యాగ్రే లైట్గా అంగుళ్యాగ్రే నాసికాగ్రం సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామ విధం ప్రోక్తం. సమర్పయామి. నమస్కరోమి. నైవేద్యం తగ్గించు, తగ్గించు, తగ్గించండి. వస్తుంది, తగ్గించు, స్పీడ్ తగ్గించు.
కొంచెం స్పీడ్ తగ్గాము.
ఇదాపు
బొట్లొద్దు, బొట్లు ఎందుకు? బొట్లు పెట్టాలి, బొట్లు పెట్టాలి.
బొట్లు పెట్టు. ఆమె కూడా ఒకటి చూడదాం.
మల్లెపూలు బదులు అవి పెట్టి పెడితే జనాలు మోహం చేస్తున్నారు. నందివర్ధనాలు
నందివార్తలు ఎక్కువ అంటున్నారు.
నందివర్ధనం దండలో రెండుసార్లు రెండు నందివర్ధన దండలు తీసుకొచ్చారు.
రోజు
చేతి మొక్కులోళ్ళు వాళ్ళు
ప్రసాదాన్ని ముందు పెట్టుకో. ఆ పొంగల్ గిన్నె
చేతి నిండా తెస్తున్నాం ఇష్టం లెక్కేస్తున్నామని
పదకొండు పదకొండు పెట్టాలి కదా.
అతను కాదు, మాకు ఎన్ని చేతికి వస్తే ఎన్ని పెట్టాలి, అవి మళ్ళీ మేమే తినాలి.
చేతికి గుప్పులు లెక్క
గుప్పెటి లెక్క
అంతేగా.
కనీసం పదకొండు అన్న పెట్టాలి కదా. మీరు కూడా వచ్చి పెట్టండి.
అది రెండు తినంగానే కడుపు నిండిపోవాలి. తినేది చాలే, ఒకసారి చాలని చెప్పు.
రైట్, దండం పెట్టుకోండి. ఇద్దరు దండం పెట్టుకుని ఎదరికి రండి. రాయి అవతలకి.
నీళ్ళు గ్లాసులో నీళ్ళు తీసుకుని తల్లు. ఓం భూర్ పూజానంతరం సాయంకాల పూజానంతరం పంచ భక్ష్య భోజ్య లేఖ్యములు సైతారుద్ద గ్లాస్ కింద పెట్టి మహా నైవేద్యం మహాప్రసాదం సమర్పయామి. ఐదు సార్లు ఓం ప్రణాయ స్వాపానాయ స్వం జ్ఞానాయ స్వాహ ఉదానాయ స్వం సమానాయ స్వం బ్రహ్మణే నమః. తమలపాకుతో నీళ్లు మధ్యే మధ్యే పానీయం సమర్పయా. నమస్తే అస్తు రుద్రరూపేభ్యః పూర్వమంగళ నీరాంజనం దర్శయామి ఆచమనీయం సమర్పయామి. ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం చాందాయ కళ్యాణనయనయర్ధినో శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమద్రమారమణ గోవిందో హా గోవింద
గోవిందా.
జయ బోలో కాశీ పరమాత్మ. కర్పూరమంగళ నీరాంజనం దర్శయామి. జామీశ్వర సర్వభూతాం బ్రహ్మా దేవ బ్రహ్మ బ్రహ్మ శివో మే అస్తు సదా శివం. సువర్ణ మంత్రపుష్పమర్పయామి. ఆత్మదక్షిణ నేను పాదాల దగ్గర వేసి స్వామివారికి శిరస్సు ఉంచి నమస్కారం నమస్కారం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం వీరుడైన భక్తిహీనం పరమేశ్వరేతాతే శివనేశో.
ఏంటమ్మా
వేసే
ఇప్పుడు కాదు స్వామి, వాళ్ళకి ఒకళ్ళకి అంటుంది, వాళ్ళు ప్రసాదం ఇవ్వచ్చా?
ఎక్కడ పనికిరాదు,
వాళ్ళకి ఇంకా సంవత్సరం కూడా అవ్వలేదు.
దానికి సంబంధం లేదు. ప్రసాదం తీసుకోవడానికి అంటుండేదానికి ఏదైనా శోధకం భాగం అయితే పనికిరాదు. కానీ
అంటే తలగూరు పెట్టి.
మంగళ భవ.
రండమ్మా మీరు కూడా.